ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. Please subscribe, like and share my channel. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. గ్రామీణ ప్రజల కోసం ఉద్దేశించిన కార్యక్రమాలను ప్రవేశపెట్టిన ఇండియా పోస్టాఫీస్ ఇప్పుడు తన గ్రామీణ కార్యక్రమంలో భాగంగా గ్రామ సురక్ష పథకాన్ని రూపొందించింది. ఈ పథకం కింద నెలకు పదిహేను వందలు పెట్టుబడి పెట్టవచ్చు మరియు మెచ్యూరిటీపై దాదాపు ముప్పై ఐదు లక్ష రూపాయలు పొందవచ్చు. ఈ పథకం పొందడానికి కనిష్టంగా పంతొమ్మిది మరియు గరిష్టంగా యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఈ పథకంలో మీరు పదివేల రూపాయల నుండి పది లక్ష రూపాయలు వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో ప్రీమియంలను ప్రతి నెల, త్రైమాసికం, ఆరు నెలలు మరియు వార్షిక ప్రాతిపదికన చెల్లించవచ్చు. అంతేకాకుండా ప్రీమియం చెల్లించడానికి ముప్పై రోజుల సడలింపు కూడా ఉంటుంది. పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో గ్రామ సురక్ష పాలసీలో పది లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే నెలవారీ ప్రీమియం యాభై ఐదు సంవత్సరాలకు పదిహేను వందల పదిహేను రూపాయలు, యాభై ఎనిమిది సంవత్సరాలకు పద్నాలుగు వందల అరవై మూడు రూపాయలు మరియు అరవై సంవత్సరాలకు పద్నాలుగు వందల పదకొండు రూపాయలు. యాభై ఐదు ఏళ్ల బీమా కోసం మెచ్యూరిటీ ప్రయోజనం ముప్పై ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్ష రూపాయలు కాగా, యాభై ఎనిమిది ఏళ్ల పాలసీకి ముప్పై మూడు పాయింట్ నాలుగు సున్నా లక్ష రూపాయలు. అరవై ఏళ్ల మెచ్యూరిటీ ప్రయోజనం రూ పాయింట్ మూడు నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షలుగా ఉంది. లోన్ కూడా పొందవచ్చు. మీరు పోస్టాఫీసు గ్రామ సురక్ష పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా అనేక లోన్ పొందగలరు. అయితే ఈ పథకంలో నాలుగు సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. లబ్ధిదారుడు మూడు సంవత్సరాల తర్వాత పాలసీని సరెండర్ కూడా చేయవచ్చు. అయితే ఇలాంటి సందర్భంలో మీరు ఎలాంటి గ్రామ సురక్ష పథక ప్రయోజనాలను పొందలేరు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.